పాన్ ఇండియా లెవెల్లో ఈ వారం రాధేశ్యామ్ మూవీ దండెత్తనుంది. పద్నాలుగు రోజుల గ్యాప్ తో ట్రిపుల్ ఆర్ దాడి కన్ఫర్మ్ అయ్యింది. ఎగ్జాక్ట్ గా ఈ మధ్యలోనే ముచ్చటగా మూడు మీడియం రేంజ్ మూవీలు సందడి చేయబోతున్నాయట. మరి రెండు పాన్ ఇండియా మూవీల మధ్యలో పావు డజన్ సినిమాలు గట్టెక్కుతాయా, నలిగిపోతాయా? Have a look.
Standup Rahul movie ఈ నెల ఎయిటీన్త్ న విడుదల కాబోతోంది. ఎగ్జాక్ట్ గా రాధేశ్యామ్ విడుదలైన వారానికి రాబోతోంది. పాన్ ఇండియా మూవీ రాధేశ్యామ్ కి ట్రిపుల్ ఆర్ విడుదలకి మధ్యలో వస్తోంది స్టాండప్ రాహుల్ మూవీ. ఇదే కాదు, మరో రెండు సినిమాలు కూడా అప్పుడే రాబోతున్నాయి. అందుకే రెండు భారీ చిత్రాల మధ్య ఈ మూవీస్ వసూళ్లు నలిగిపోతాయంటున్నారు. రాధేశ్యామ్, ట్రిపుల్ ఆర్ రెండు కూడా పాన్ ఇండియా లెవెల్లో అంచనాలను ఆకాశాన్ని అంటిస్తున్నాయి. సౌత్, నార్త్ మార్కెట్ ని కబ్జా చేయబోతున్నాయి. ఇండియన్ మార్కెట్ ని షేక్ చేసే మూవీస్ వచ్చే టైంలో మరే సినిమాని రిలీజ్ చేసేందుకు సాహసించరు. కానీ విడుదల తేదీలు మళ్లీ లేవని ఎయిటీన్త్ కి పావు డజన్ మూవీస్ క్యూ కట్టాయి. అందులో నల్లమల మూవీ ఒకటి. యూత్ఫుల్ కాన్సెప్ట్ తో తెరకెక్కిన టెన్త్ క్లాస్ మూవీ కూడా ఈ నెల ఎయిటీన్త్ కి రిలీజ్ కాబోతోంది. పాన్ ఇండియా మూవీస్ మధ్య ఉన్న గ్యాప్ లో విడుదలకు ఫిల్మ్ టీం ప్లాన్ చేసింది.